Okay okay okay.
Good morning sir.
ప్రతినిధుల తరఫున మన గౌరవ సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. సార్ చెప్పిందంతా కూడా అక్షర సత్యాలు. మనం ఆ సారు చేసే పనుల్లో కూడా మేము మండల అధికారులుగా మా కొంత పాత్ర పోషిస్తున్నాం.
కార్యాచరణ ఏంటి, మనం ఎంతవరకు సన్నద్ధులై ఉన్నాం, దీని మీద తీసుకోవాల్సిన చర్యలు సంబంధించి మన గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్య సూచనలు ఇస్తారు ఈరోజు.
పరిస్థితులు అయితే ప్రస్తుతానికి లేవు సార్. మేము ఈ తుఫాను ఎదుర్కోవడానికి మండల స్థాయి కానీ గ్రామ స్థాయి అధికారులు అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి తమకి సవినయంగా మనం చేసుకుంటున్నాం సార్.
జరిగింది. మళ్ళీ అదే సీను మళ్ళీ ఆయన తీసుకెళ్ళి అక్కడ ఆ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి మిస్టేక్స్ మనం గత సంవత్సరం అనుకున్నాం, చేయలేదు. ఇక్కడి నుంచి రిపీట్ అవడానికి వీల్లేదు. ఇప్పుడు మనకి ఇది అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది జబ్బులే. ఆ జబ్బులు రాకుండా ఉండాలంటే మీరు ఈ వాటర్ ట్రీట్మెంట్ ఈ రెండు మూడు రోజులు కొంచెం ఎక్కువ మానిటరింగ్ ఉండాలి. ఆ మానిటరింగ్ ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆయన సెలవు పెట్టాడు, ఇది ఇన్ఛార్జ్ అని ఉండి సెక్రటరీ.
ఓ ఎవరు అని లేడా?
అనిల్ సెలవు పెట్టాడు.
సరే, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఆ తర్వాత జబ్బులు రాకుండా చూసుకోవాలి. నీరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ
ఈనాటి మొంథా తుఫాన్ తీవ్రత దృష్ట్యా ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథి చేసినటువంటి మన గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు Raghurama Krishna Raju సార్ గారికి.
గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారైనటువంటి ఈరోజు ఈ మొంథా తుఫాన్ గురించి.
ఎమర్జెన్సీ సిచ్యువేషను మనకు ప్రతిదాన్ని తేలిగ్గా తీసుకోవటం అలవాటు. చాలామంది కామెంట్లు చేస్తున్నారు ఏంటంటే ఇంత ఖచ్చితంగా వస్తుంది అని చెప్పినప్పుడు రాదురా అని చెప్పి చాలామంది లైట్గా కూడా తీసుకుంటున్నారు. పాత మెటీరియాలజీ ఆ టెక్నాలజీ వేరు, ఇప్పుడు వేరు. ఖచ్చితంగా ఈరోజు రాత్రి మన మనకు ఒక యాభై అరవై కిలోమీటర్లలోనే తీరం దాటే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మోస్ట్ అలర్ట్ ఏరియాలుగా మన నియోజకవర్గంలో ఉండి, ఆకివీడు, కాళ్ళ మండలాల్ని గుర్తించడం జరిగింది. సుమారు మూడు వందల యాభై సెంటీమీటర్ల వాన ఈరోజు రాత్రి కురుస్తుందన్నది అంచనా. మనం ఖచ్చితంగా అది నిజమవుతుందనే భావించాలి. అవ్వకపోతే చాలా అదృష్టం. కానీ మనం దానికి సర్వసన్నద్ధంగా ఉండాలి. కలెక్టర్ గారు గత రెండు రోజులుగా శ్రీమతి నాగరాణి గారు అన్ని రివ్యూ మీటింగ్స్ పెట్టి మొత్తం జిల్లా స్థాయి అధికారులతో, మన నియోజకవర్గ స్థాయి అధికారులతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం కలెక్టర్ గారితో కూడా నేను కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడటం జరిగింది. బుల్డోజర్లు అన్నీ కూడా జేసీబీలు ఎక్కడికక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇబ్బంది రాకముందు కూడా ఈ నీటి సంఘం వారికి ముఖ్యంగా లచ్చిరాజు గారు మీరు చూసుకోవాల్సింది, ఎక్కడైనా ముంపుకి గురయ్యే అవకాశం ఉంది అనుకుంటే ఆ రాత్రి కాడ మళ్ళీ మిషన్ తీసుకెళ్ళటం కాకుండా మనం ముందే ఎక్కడైనా ఒబ్బిడి చేసుకోగలిగితే వాటర్ ఫ్లోకి ఇబ్బంది లేకుండా.